నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామానికి చెందిన బాణాల రవికుమార్ అనే రైతు తన గొర్రెలను మేతకు అడవిలోకి తరలించారు. గొర్రెలు సాయంత్రం ఇంటికి తిరుగు ప్రయాణంలో ఓ చుక్కల దుప్పి వాటిలో జత కలిసింది. ఇది గమనించని రైతు యథావిధిగా తమ గొర్రెలను గొర్రెల దొడ్డిలోకి తోలారు. కొంతసేపటి తర్వాత దొడ్డి లోపలికి వెళ్లిన రైతుకు గొర్రెలతో పాటు చుక్కల దుప్పి ఉండటంతో ఆశ్చర్యపోయాడు. ఈ సమాచారాన్ని మండల అటవీశాఖ అధికారులకు చేరవేశారు. అయితే తన గొర్రెలతో దాగి ఉన్న చుక్కల దుప్పిని బయటకు పంపకుండా సదరు దుప్పిని జూపార్కు పంపాలని అటవీశాఖ అధికారులకు విన్నవించారు. ఇదే వ్యవహారాన్ని గ్రామస్తులు సైతం అటవీశాఖ అధికారులను కోరడంతో చుక్కల దుప్పిని రాపూర్ మండలం కండలేరు జూ పార్కు అధికారులు తరలించారు. వీటితో పాటు రవికుమార్ కూడా జూ పార్కుకు వెళ్లి దుప్పిని వదిలేసి వచ్చాడు. గొర్రెల్లో చేరిన దుప్పిని నిర్దాక్షిణ్యంగా అడవిలోకి వదిలివేయకుండా జూ పార్కుకు పంపడంలో కృషి చేసిన రవికుమార్ను పలువురు అభినందించారు.
ఎంతమంది కాదు.
రేయ్, నీ కొమ్మలు తాగుతాయి. రాడా, ఏంటి, కట్టు. పట్టుకో, నీ కొమ్మలు తాగుతాయి. పట్టుకో, గట్టిగా పట్టుకో. రేయ్, పట్ట, పట్ట, పట్ట నువ్వు. రేయ్.
అది ఉంటుంది కదా, అదేం కోడి పిల్ల అనుకున్నావా లేకుంటే ఇంకేమనుకున్నావా? ఆ కమ్మి కట్టండి, ముందర పక్క కమ్మికా.
సార్,
ఆ ముందర కమ్ములు కట్టండి.
మీరు మనిషి ఎక్కండి, మీరు సందు వదిలితే అది.
ముందర కమ్ములు, ముందర కమ్ములకి.
అదే మీరు దేనికైనా ఒక దానికి.
దీనికి పోయింది రాజు.
ఇవి ఉండవు ఇవి. మిల్కీ.
దానికల్లా దీనికి ఎట్లా?